మాట్లాడితే రాముడి మీద ఆన. ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక మాట వినాలి తమ్ముళ్ళు. మనం మానవత్వంతో ఎంతో మంది పసిపిల్లలు ఉన్నారు, హాస్పిటల్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి తగినటువంటి మార్గం ఇచ్చి మరి సిఐ గారి ఆధ్వర్యంలో వెంటనే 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 అతనికి శిక్ష పడేలా ఏర్పాటు చేయాలని మనం కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సోదరా, సిఐ గారు వచ్చారు, ఒక్క నిమిషం దయచేసి అందరూ ప్రశాంతంగా ఉంటే నేను చెప్పేది అదే. ఒక్క నిమిషం. సిఐ గారు వచ్చారు, మాట్లాడుతున్నారు.
లేడీ వచ్చారు, ఉండండి, లేడీ వచ్చారు.
సార్ ఒకసారి వినండి, ఒకసారి ఎంతసేపు ట్రాఫిక్ అంటున్నారు. ట్రాఫిక్ లో ఉన్న వాళ్ళు కూడా మా వాళ్ళు హిందువులే. మేము హిందూ సంప్రదాయంగానే మేము ప్రోగ్రామ్ చేసుకుంటాం. ఒకసారి వినండి సార్, మేము ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం.
పెద్దాయన ఆగండి ప్లీజ్, ఆగండి. ఇగో యావత్ హిందూ బంధువులు ఒకటి గమనించాలి. ఇప్పుడు ఎన్ని వేల మంది సాక్షిగా ఇప్పుడు ఎవడైతే మన రామాలయం మీదకి వచ్చి మన ఆడపిల్లల మీద దాడి చేశాడో కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పి పోలీసు వారు మనకి హామీ ఇస్తున్నారు. ఇది మీడియా సమక్షంలో మనందరూ ఫోన్లు రికార్డ్ అవుతున్నాయి, ప్రతి ఒక్కరి దాంట్లో సాక్ష్యాలు ఉన్నాయి. యాక్షన్ తీసుకోవడమే కాదు, వాడు యాక్షన్ తీసుకోవడమే కాదు, గతంలో 3 సార్లు తప్పించుకున్నారు వాళ్ళు, 3 సార్లు తప్పించుకున్నారు కదా, 4 సార్లు, ఈ 4 సార్లు తప్పించుకున్నారు కనుక ఐదోసారి ఇలాంటి అవకాశం రాకుండా వాళ్ళు మన దగ్గరికి వస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం.
కుర్రోళ్ళు ఆవేశపడొద్దు మీరు. ఇగో ఇప్పుడు అతను ఎవరైతే ఆ చర్య చేశాడో ఆల్రెడీ అతని కోసం పంపించాము, కేసు పెడతాము గట్టిగా. అతని ముందు కూడా 2-3 కేసులు ఉన్నాయి అంటున్నారు అతని మీద. అతని మీద గట్టిగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఎందుకంటే ఇప్పుడు మీకు జరిగింది అన్యాయమే కాదంటలేదు, వాడు చేసింది చాలా అమానుషమైన చర్య.
దాన్ని ఏనండి, దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్య తీసుకుంటాము. ఇది వాస్తవం, నమ్మండి. ఎందుకంటే పబ్లిక్ అంటే మీరు పబ్లిక్ మాకంటే ఎక్కువ అని కాదు, ఎందుకంటే చాలా మంది చిన్నపిల్లలతో సఫర్ అవుతున్నారు. కిలోమీటర్ పైన ఆగిపోయింది. మనం ఎందుకంటే అంతిమంగా పబ్లిక్ కోసం మనం ఎంతో కొంత మనం ఇబ్బంది లేకుండా చూడాలి. మేము ఎట్టి పరిస్థితుల్లో కఠినమైన చర్య చట్ట ప్రకారం వినండి, చట్ట ప్రకారం ఏ విధమైన కఠిన చర్య తీసుకోవాలో దాంట్లో ఏ విధమైన రాజీ పడము.
హలో, నా హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి ఒకే ఒక పాయింట్ దయచేసి లేడీ వచ్చారు, ఉండండి, లేడీ వచ్చారు.